రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీకి సంబంధించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను వేశాడు అధ్యక్ష. ఈ చెత్త పన్ను వల్ల దాదాపు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది అధ్యక్ష. దీన్ని తొలగించడానికి మరి ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంది, దాని గురించి మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా కరోనా పరిస్థితిలో దారుణంగా చావులు చూసాం అధ్యక్ష. ఆ టా ఆ సమయంలో వీళ్ళంతా వైసీపీ ప్రభుత్వం బీమా చెల్లించకుండా డబ్బులు ఎగ్గొట్టింది అధ్యక్ష. దాని నుంచి నిత్యం చెత్తలో పనిచేసే కార్మికులందరూ కూడా చనిపోయారు అధ్యక్ష. మరి ఈ రకంగా ఆ ప్రభుత్వం మున్సిపల్ వ్యవస్థను నాశనం చేసింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను.
అధ్యక్ష, గత ప్రభుత్వం చెత్త పన్ను చేసి చెత్తని ఎనభై.